తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10-11 వచనాన్ని నేటి పాఠ్యాంశముగా మనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10-11 వచనాన్ని నేను చదువుతున్నాను. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేదీయూ లేదు. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగు చేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తుకు ప్రియ శిష్యుడిగా ఎంచబడిన యోహాను గారు రాసిన పత్రిక, సార్వత్రిక సంఘమనంతటిని ఉద్దేశించి ఈరోజు మన దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మనల్ని ఉద్దేశించి కూడా చెప్తున్నమాట. అదేంటంటే, ఒకరు తన సహోదరుని ప్రేమించేవాడు, మరొకరు తన సహోదరుని ద్వేషించేవాడు. ప్రేమించేవాడు ఏమై ఉంటాడు, ద్వేషించేవాడు ఏమై ఉంటాడు? ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా రెండు రకాల మనుషులు. ఒకవేళ లోకంలో ఉన్న మనుషుల గురించి వస్తే కనుక రెండు రకాలు: తోటివారిని ప్రేమించేవాళ్ళు, తోటివారిని ద్వేషించేవాళ్ళు. తోటివారు ఎదుగుతున్న కొద్దీ కూడా ప్రేమించేవాళ్ళు ఉంటారు. తోటివారు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా వారిని ప్రేమించేవాళ్ళు ఉంటారు. అలాగే తోటివారు అయితే కనుక తన కళ్ళ ముందు ఎదుగుతుంటే కనుక చూసి వారవలేక ద్వేషించేవాళ్ళు కూడా ఉన్నారు. అసూయ అంటారు, ఈర్ష్య, తట్టుకోలేరు. ఈరోజు లోకంలో అయితే కనుక అన్న గొప్పగా ఉంటే కనుక తమ్ముడు ఓర్చుకోలేకపోతున్నాడు, తమ్ముడు గొప్పగా ఉంటే కనుక అన్న ఓర్చుకోలేకపోతున్నాడు. అక్క చెల్లెళ్ళ దగ్గరకు వచ్చినా, అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, ఈరోజు తండ్రి కొడుకులు కూడా ఒకరికంటే ఒకరైతే కనుక మించిపోతున్నారన్న ఉద్దేశంతో కూడా చివరికి ఆ బంధాన్ని కూడా మర్చి ఒకరినొకరు ద్వేషించుకునే వాళ్ళు కూడా లోకంలో చాలామంది ఉన్నారు. స్నేహితుల దగ్గరకు వచ్చిన, అధికారులు, నాయకులు, లోకంలో మీరు ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా గమనించాల్సింది మాత్రం ఒకటే. మిగతా వాళ్ళ వరకు వస్తే కనుక పక్కన పెడితే, నా వరకు వస్తే నేను సహోదరుని ప్రేమించే మనస్తత్వమా, ద్వేషించే మనస్తత్వమా? యేసుప్రభువారు శిలువలో ఆయన చనిపోయేటప్పుడు ఆయన కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు, ఇద్దరు దొంగలు కూడా యేసు ప్రభుతో పాటు సిలువ వేశారట. యేసు ప్రభుతో పాటు ఆ ఇద్దరిని కూడా సిలువ వేశారు. ఒకరు కుడి ప్రక్కన, ఒకరు ఎడమ ప్రక్కన, మధ్యలో యేసు ప్రభు ఉన్నారట. ఆ ఇద్దరు దొంగలు కూడా రెండు గ్రూపులకైతే కనుక వాళ్ళు ప్రతినిధులు. ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ వాళ్ళిద్దరే ప్రతినిధులు.
వారిలో ఒకరు యేసు ప్రభునైతే కనుక ప్రేమించిన వాడు, మరొకరైతే కనుక యేసు ప్రభును ద్వేషించిన వాడుగా ఉన్నాడు. ద్వేషించిన వాడు యేసు ప్రభుతో ఒకలా మాట్లాడుతున్నాడు, ప్రేమించిన వాడైతే కనుక యేసు ప్రభును ఉద్దేశించి మరొకలాగా మాట్లాడుతున్నాడు. సో ద్వేషించిన వాడు ఏమయ్యాడు అనుకుంటే కనుక అక్కడ సమాధానం క్లియర్గానే ఉందట. ఆ శిలువలో ఉన్న మొదటి దొంగ ప్రభువుని యేసుక్రీస్తు వారిని అయితే కనుక ఆయన దూషించుచు ఒక రాయబడిన మాట. యాక్చువల్గా యేసు ప్రభుకి ఆ దొంగకి సంబంధం లేదు, కేవలం శిక్ష వేయటం కోసం మాత్రమే ఆ సమయానికి అక్కడికి వచ్చిన వాళ్ళంతే. ఏదైనా మనకు ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, హాస్పిటల్కి వెళితే కనుక వార్డులో పెట్టినప్పుడు జనరల్ వార్డులో మనల్ని పెట్టారనుకోండి, మన మంచం పక్కనైతే కనుక చాలామంది మంచాలు వేసి ఉంటారు, వాళ్ళలో చాలామంది పేషెంట్లు ఉంటారండి. ఆ పేషెంట్లకి మనకేం సంబంధం లేదు, వాళ్ళు ఎవరెవరో కూడా తెలియదు. కానీ మనలాంటి జబ్బే వాళ్ళకి వచ్చింది కనుక మన జబ్బున్న వార్డులో వాళ్ళు కూడా తీసుకొచ్చి పడుకోబెడతారు. ఏదైనా కోపం వస్తే కనుక పక్కన్న వాడిని తిట్టడం వల్ల మనకు ఉపయోగం లేదు, ఎందుకంటే వారికి అసలు మనకి సంబంధం లేదు. మనం ఎలా బాధపడుతున్నామో వారు అలాగే బాధపడుతున్నారు. మనకున్న జబ్బే వాళ్ళకు కూడా వచ్చింది. అందుకని ఆ జబ్బున్న వాళ్ళందరినీ కూడా ఆ వార్డులో వేస్తారు. కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళందరినీ ఒక వార్డులో, లేకపోతే కనుక ఆపరేషన్ చేసిన వాళ్ళందరినీ ఒక వార్డులోను, షుగర్ పేషెంట్లు అందరినీ ఒక వార్డులోను, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని హాస్పిటల్ జనరల్ వార్డ్స్ ఏదైతే ఉంటో దాంట్లో పెడతారు. ఆ సమయానికి మన పక్క మనుషులు వాళ్ళు ఉన్నారంతే, మన పక్కన ఉన్నారే తప్ప వాళ్ళకి మనకి శత్రుత్వం లేదు, పగ లేదు, ప్రేమ అంత కట్టలేదు, మనకు బంధుత్వం లేదు, స్నేహం లేదు. ఆ సమయానికి వచ్చినప్పుడు కనుక ఏ ఊరండి మీది, ఎక్కడి నుంచి వచ్చారండి, ఏం చేస్తారండి, ఏమైందండి, ఆ సమయంలో వారితో మాట్లాడుతున్నప్పుడు మనకి ప్రేమ పుట్టాలి తప్ప వారి మీద మనకి ద్వేషం రాకూడదు. ఎందుకంటే మనలాంటి బాధే వాళ్ళు కూడా పడుతున్నారు, మనలాంటి కష్టంలోనే వాళ్ళు ఉన్నారు కనుక వారి మీద మనకి ప్రేమ రావాలి. ఈ సిలువలో ఉన్న దొంగ దగ్గరికి వచ్చినప్పుడు కూడా యేసు ప్రభు కూడా బాధపడుతున్నారు. వాళ్ళు బాధపడుతున్నట్టే యేసు ప్రభు అంతకంటే ఎక్కువ బాధపడుతున్నారు. వాళ్ళు కేవలం సిలువ వేయబడ్డారు, వాళ్ళు ఆ దొంగలిద్దరూ కూడా కేవలం సిలువ వేయబడ్డారు. కానీ యేసు ప్రభు సిలువకు ముందే ఈయనైతే కనుక 40 కొరడా దెబ్బలు కొట్టేశారు, ఒళ్ళంతా కూడా దున్నేశారు. ఆయన్ని ఘోరాతి ఘోరంగా అవమానించి చంపుతున్నారు. మిగతా వారికైతే కనుక క్యాజువల్ శిక్ష పడింది కనుక వాళ్ళు మామూలుగా వచ్చేతే కనుక సిలువకు అప్పగించబడ్డారు అంతే. వాళ్ళు ఒక విధంగా చూస్తే కనుక యేసు కంటే కొన్ని రెట్లు వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు లెక్క, వారు బలంగా ఉన్నారు. నలిగిపోయిన వాడు యేసు ప్రభు. కానీ ఆ పక్కన్న దొంగ ఏదో హక్కున్నట్టుగా, యేసు ప్రభు ఏదో అప్పున్నట్టుగా, ఏదో యేసు ప్రభుకి ఏదో బాధ్యత ఉన్నట్టుగా యేసు ప్రభును దూషిస్తూ మాట్లాడుతున్నాడట. నువ్వు క్రీస్తువు కదా, నేను క్రీస్తు అని అందరూ కూడా అంటున్నారు కదా, నీకైతే శక్తియుక్తులు ఉన్నాయని చెప్తున్నారు కదా, కాబట్టి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు. ఆపత్కాలంలో యేసు ఉంటే పడరాని పాటలు ఆయన పడుతుంటే ఈలోపు అతను వచ్చేతే కనుక యేసు ప్రభుని దూషిస్తూ కూడా యేసు ప్రభుకి ఏదో హక్కు ఉన్నట్టుగా, అంటే అతని మీద ఏదో బాధ్యత ఉన్నట్టుగా అతను మమ్మల్ని రక్షించు అని అడుగుతున్నాడు.
ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా, మన అన్నదమ్ముల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏదో మీ కష్టార్జితాన్ని మీరైతే కనుక ఏదో సంపాదించుకుని మీ భార్య పిల్లలను పోషించుకుని మీరైతే బ్రతుకుతున్నారు అనుకోండి. చెడిపోయిన కొంతమంది మీ అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళైతే కనుక వచ్చేస్తే కనుక ఎందుకో మాకు నువ్వు సంపాదించిన దాంట్లో మాకు కూడా కావాలని కోరుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మ నాన్నకైతే కనుక దాంట్లో అర్థం ఉంటుందండి, వాళ్ళు హక్కున్నవారుగా మాట్లాడచ్చు. స్నేహితులు కూడా అంతే, నువ్వు ఏదైతే సంపాదించావు కష్టపడి మాకు కూడా వాటాయివు, లేకపోతే కనుక నేను ఏదో ఒకటి చేస్తాను కదని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు ఉంటారు. బాధ్యత లేకపోయినప్పుడు కూడా ఎదుటివాడు అయితే కనుక ఎదుగుతుంటే కనుక వారవలేని తనంతో చాలామంది ఉంటారు. ఈరోజు లోకంలో అయితే కనుక ఈ గ్రూప్ ఎక్కువైపోయిందండి. అసూయ పడేవాళ్ళే, కష్టపడి సంపాదించే వాళ్ళకి ఈరోజు విలువ లేదు. తక్కువ మంది ఉంటున్నారు కష్టపడేవాళ్ళు. ఎదుటి వారిని అయితే కనుక కొట్టుకు తినేసుకున్న వాళ్ళైతే కనుక ఎక్కువైపోయారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చే కనుక వాళ్ళైతే కనుక యేసు ప్రభుడు దూషిస్తూ మాట్లాడుతున్నారు. యేసు ప్రభుకి వాళ్ళకి ఏంటి సంబంధం? ఈయన పాటలే ఈయన పడుతున్నాడు, ఈయన బాధల్లో ఈయన ఉన్నాడు, తట్టుకోలేనంత నిస్సహాయ స్థితిలో అయితే కనుక యేసు ప్రభు వారు ఉన్నాడు. కానీ పక్కన్న వ్యక్తి అయితే కనుక తిట్టి మరి యేసు ప్రభుని నన్ను రక్షించు అని అడుగుతున్నాడు. ఏ రక్షించాల్సిన అవసరం యేసు ప్రభుకి ఏంటి? యేసు ప్రభుకి ఎందుకు రక్షించాలి? భోజనం పెట్టు అని ఎవడన్నా అడుగుతున్నాడంటే కనుక ఎందుకు పెట్టాలి నీకు? నీకు డబ్బులు ఇవ్వాలని అడిగితే కనుక ఎందుకు ఇవ్వాలి నీకు? నాకున్న బాధ నాకుండవా? ఈరోజు లోకంలో అయితే కనుక ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా పడే పాటలే అండి. మన కుటుంబీకులు బట్టి మనం బాధపడుతున్నాం, స్నేహితులను బట్టి మనం బాధపడుతున్నాం, లోకంలో అధికారులు బట్టి మనం బాధలు పడుతున్నాం. మన కష్ట సుఖాలతో వాళ్ళకి పని లేదు, ఎంతసేపు కూడా మీద పడి దోచుకున్నట్టుగా నా అవసరం తీరుస్తావా లేదని అవతల వారు అడుగుతారే తప్ప, ఇదేంటిది ఎదుటివాడు నీ అవసరం ఇది తీర్చాలి, నీ కష్టం ఏదో నువ్వు పడాలి, నీ జీవితం ఏదో నువ్వు జీవించాలి, ఎదుటివాడు కూడా వాడి జీవితం వాడు జీవిస్తున్నాడు కదా. కానీ ఈరోజు లోకంలో మనుషులైతే కనుక లేరండి, పక్కోళ్ళు బాదుకు తినేట్టు. ఈరోజైతే కనుక లోకంలో దుర్మార్గత్వం పెరిగిపోయింది కనుక, దుష్టత్వం పెరిగిపోయింది కనుక తోటి వారి దగ్గర దోచి తినటం తప్పు కదండి, ఇది అక్రమం కదా, ఇది లంచం తీసుకోవటం అవుతుంది కదా, ఇది దౌర్జన్యం చేసినట్టు అవుతుంది కదా అని అడుగుతున్నా ఈరోజు ఎవ్వరూ కూడా అయితే కనుక దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరండి. వారు బలిమిని చూపించావు. కొంతమంది మాయ మాటలు చెప్పి దోచుకునే వాళ్ళు ఉంటారు, ప్రేమ చూపించినట్టుగా నటించి దోచుకునే వాళ్ళు ఉంటారు, భయపెట్టి కొంతమంది, బెదిరించి కొంతమంది. లోకంలో అయితే కనుక ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు. ఆ లోకంలో అంటే ఒకవేళ ఈ గ్రూప్లో మనమున్నవేముంటే కనుక జాగ్రత్త పడండి. మీరు అడిగేటప్పుడైతే కనుక న్యాయబద్ధమేనా? మీ బ్రతుకు మీరు బ్రతకాలి, పక్కోళ్ళ గురించి మీరు మాట్లాడితే ఎట్లా? పక్కోళ్ళ గురించి మీరు మాట్లాడితే ఎలా? వాళ్ళు బాగున్నారు కనుక నాకు కూడా కావాలనుకోవటం అయితే కనుక కరెక్ట్ కాదు కదా. ట్రై చేయండి మీరు కూడా, దేవుని యొక్క కృపను బట్టి మీ కష్టార్జితాన్ని బట్టి మీరు కూడా ఎదగటానికి ప్రయత్నించాలి కదా. రెండోవాడైతే కనుక మాట్లాడుతున్నాడట, ఆ సిలువలో ఉన్న రెండో దొంగ మాట్లాడుతున్నాడు, ఒరే తప్పు, ఇది మనకైతే ఇది న్యాయం, మనం చేసిన తప్పులను బట్టి మనమైతే కనుక శిక్ష పడింది మనకి.
మనం చేసిన తప్పులు బట్టి మనకి ఒంట్లో రోగం వచ్చింది. మనం చేసిన తప్పులు బట్టి మన కుటుంబంలో కలత వచ్చింది. మనం చేసిన తప్పులు బట్టి మనకు నిందలు అపవాదాలు వచ్చినాయి. మనం తినేసాం, త్రాగేసాం, ఆడుకునే పాడుకునే మన జీవితాన్ని అయితే కనుక అల్లరిపాలు చేసుకున్నది మనం. పోకిరితనంతో తిరిగిన మనకి కష్టం కలగకూడదంటే ఎట్లా కుదురుతుంది? ప్రతిదానికి అనుభవించాలిగా. మనం చేసిన తప్పులకి శిక్ష పడకుండా ఉంటే కనుక ఏం బాగుంటుంది? దేవుడు అన్యాయస్తుడైపోతాడు. దేవుడు ఉన్నది ఎందుకు అంటే కనుక మనుషులు చేసే తప్పులను బట్టి వాళ్ళకి శిక్ష విధించటానికి దేవుడు ఉన్నాడు. ఆయన న్యాయమూర్తి అయినా నువ్వు మనుషులనైతే కనుక ఏ మార్చి నువ్వు బ్రతుకుతావేమో కానీ నువ్వు చేసిన ప్రతి తప్పుకి ఖచ్చితంగా దేవుడు నీకు శిక్ష విధించి తీరతాడు. ఎవరు చూడలేదు కదా, ఏదో గడిచిపోయింది కదా, కాలం గడిచిపోయింది మీరు అనుకున్నారేమో. అనుకోనని సమయంలో అయితే కనుక దేవుడు పీక పట్టుకుంటాడు, చూసుకోండి. ఆ రెండవ దొంగకైతే కనుక ఆ సంగతి అర్థమైంది. తప్పును ఆయన అంటే ఏంటి, మనం ఎంత బాధపడుతున్నామో తాను కూడా అదే బాధపడుతున్నాడు కదా. ఒక విధంగా చూస్తే మనకంటే ఎక్కువ తానైతే బాధపడుతున్నాడు. ఒళ్ళంతా కూడా రక్తసిక్తం అయిపోయింది ఆయనకి. మనకు అరిచేతిలో కాళ్ళలో మాత్రం మనకి గాయాలు, కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒళ్ళంతా దున్నేశారు కదా. ఆయన్ని రక్షించమని ఆయన బలవంతం పెట్టడం ఏంటి? పైగా ఆయన దూషించడానికి మనకి ఏ హక్కు ఉంది? మనకి ఆయనకి బంధుత్వాలు ఏమి లేవు కదా, స్నేహితులు ఏమి కాదు కదా, మనమేం కుటుంబాలు లేకపోతే ఆస్తిపాస్తులు గొడవలు ఉన్నదేం కాదు కదా, ఎందుకు ఆయన్ని దూషిస్తామని చెప్పి రెండవ దొంగ అయితే కనుక ఆ మొదటి దొంగని గద్దించాడట. ఒకడేమో ప్రేమించేవాడు, ఒకడు ద్వేషించేవాడు కదా. ద్వేషించేవాడికి కలిగే శిక్ష ఏంటి, ప్రేమించేవాడికి వచ్చే లాభం ఏంటి అన్నదే ఇక్కడ యోహాను గారు అయితే కనుక చక్కగా చెప్తున్నాడు. ఆ రోజు ఆ సిలువ శిక్షను అయితే కనుక దగ్గరుండి చూసేవాడు యోహాను గారు అయితే కనుక అక్కడే ఉన్నాడు. ఈ రెండవ మాట మాట్లాడినప్పుడైతే కనుక దొంగల గురించి మాట్లాడితే, మూడవ మాట ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు యేసుప్రభువారు? ఈ యోహాను గురించే. అందుకని యోహాను ఆ సమయానికి ఉన్నాడు. యేసు ప్రభు కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా చివరికి ఆ దొంగలిద్దరూ కూడా రెండు పక్షాలుగా మాట్లాడుతున్నారు. ఒకరు యేసు ప్రభును దూషిస్తే మరొకరైతే కనుక యేసు ప్రభుని ప్రేమిస్తూ మాట్లాడిన వాడు. దూషించిన వాడికైతే కనుక సమాధానం కలగలేదు, కానీ ప్రేమించి మాట్లాడిన వారికి వెంటనే యేసు ప్రభు నుంచి అయితే కనుక సమాధానం వచ్చింది. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు కదా అన్నది ఆ ప్రేమించిన వాడికి. అందుకని యోహాను గారు ఇక్కడ ఏమన్నారంటే చూడండి, తన సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు. సహోదరుని మీద నీకు ఎందుకు ద్వేషం వస్తుంది? ఎందుకు నీకు కుట్ర కుతంత్రాలు ఎందుకు వస్తున్నాయి? ఈ ఈర్ష, ఈ లేకపోతే కనుక అసూయ నీకు ఎందుకు కలుగుతుంది? నువ్వు కష్టపడితే నువ్వు బాగుపడవా? 4వ అధ్యాయం ఆదికాండం చదువుతున్నప్పుడు కయ్యనితో దేవుడు ఇదే చెప్తున్నాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? నువ్వు తప్పు చేయాలి, మళ్ళీ తల ఎత్తుకోవాలంటే ఎలా కుదురుతుంది? నువ్వు చేయకుండా పొరపాట్లన్నీ చేసేస్తావు, అయినప్పుడు కూడా మిగతా వాడితో సమానంగా ఉండాలంటే కనుక ఎట్లా సాధ్యమవుతుంది అంటాడు దేవుడు. కయీను చెప్పిన మాట వినలేదండి ఆ రోజు. ఆ రోజైతే కనుక అది ఎలా కుదురుతుంది? నేను తప్పు చేస్తాను, గెలుపు నాదే రావాలి.
నేను పొరపాట్లు చేస్తూనే ఉంటాను, తినకూడదు తింటూ, తాగకూడదు తాగుతూ, చేయకుండా పనులు చేస్తూ అల్లరి చిల్లరగానే తిరుగుతాను. అయినప్పటికీ మిగతా వాళ్ళలాగా నేను ఉండాలి అంటాడు కయీను. కుదిరిందా? దేవుడైతే కనుక శపించేశాడట, నా సన్నిధి కూడా నువ్వు రావద్దన్నాడట, నా సన్నిధిలో కూడా నువ్వు ఉండటానికి వీల్లేదన్న ఉద్దేశంతో వెలివేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈయన మాట్లాడేటప్పుడు కూడా యోహాను గారు అయితే కనుక అదే చెప్తున్నాడు, తన సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏది కూడా లేదు. రెండవ దొంగ, సిలువలో ఉన్న రెండవ దొంగ పరలోకానికి ఎందుకు వెళ్ళాడండి? అతను ఒక బందిపోటు దొంగ కదా. అతను యేసు ప్రభుతో పాటు పరదేశి తీసుకెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళాడని చాలామంది అడుగుతారండి. అతని అవతానికి బందిపోటు దొంగే, కానీ ఆ సమయంలో అయితే కనుక తన మనసులో ఏముందో తెలుసా? తను ప్రేమించే మనస్తత్వం కలిగిన వాడన్న సంగతిని సాక్షాత్ యేసు ప్రభు దగ్గరే నిరూపించేశాడు ఆయన. తను ప్రేమించే మనస్తత్వాన్ని బట్టి తప్పును ఖండించాడు. మొదటి దొంగనైతే కనుక వీళ్ళిద్దరూ తోడు దొంగలు, తోడు దొంగలు అనుకున్నవాడిని కూడా చివరికైతే కనుక తప్పు పట్టాడు. ఒరేయ్, నువ్వు చేసింది తప్పు, ఇప్పటికీ నీకు బుద్ధి రాదా? తప్పు చేసి కూడా నీకు బుద్ధి రాదా? ఆయనైతే కనుక ఏ తప్పిదము చేయలేదు, నువ్వు ఆయన్ని పడతావేంటి, నువ్వు అంటున్నావేంటి అన్న ఉద్దేశంతో తనవాడు అనుకున్నవాడిని కూడా అతను ఖండించి యేసు ప్రభు చెంతకు అతను చేరినందుకు గాను యేసు ప్రభుతో పాటు అతను ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? ఆ పరదేశికి వెళ్ళిపోయాడు. ఈరోజు మనం అలా లేదు, సంబంధం లేని వ్యక్తులు కూడా దూషిస్తాం. ఎవరెవరో ఒకరి కనుక డబ్బులు సంపాదించారట, వాళ్ళకి పదవులు ఉన్నాయంట, వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయనుకుంటే కనుక మనం చేయాల్సిన పని చేయకుండా అవతల మీద పడి ఏడవటం ఈరోజు లోకంలో చాలామందికి అలవాటు అయిపోయింది. ఎదుటివారి మీద పడి ఏడవటంతోనే సరిపోతుంది చాలామందికి, ఇంకా తప్పదు, ఇంకా వీళ్ళ బ్రతుకింతే, ఇంకా చీకట్లోనే ఉండిపోతారు. తోటివారిని ప్రేమించలేక ద్వేషించే మనస్తత్వం కలిగిన ఏ ఒక్కరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా వీళ్ళ బ్రతుకులు ఇంతే. తోటివారు ఎవరైనా ఎదుగుతున్నారనుకుంటే కనుక ఆనందించు, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు కనుక ఎంకరేజ్ చేయండి, ప్రోత్సహించండి వాళ్ళని. వారు కష్టపడ్డాడు, ఈరోజైతే కనుక కూలీ తెచ్చుకున్నాడు, సాయంత్రం అయితే కనుక ఏదో ఒక చికెన్ పట్టుకొచ్చుకుని వండుకున్నాడు, తప్పేముందండి? వాడు కష్టపడ్డాడు, ఏదో ఒక వ్యాపారం చేస్తాడు, తన బిడ్డలందరూ కూడా కొంచెం మంచి బట్టలు కొనుక్కున్నాడు, ఒక ఇల్లు కట్టుకున్నాడు, లేకపోతే కనుక ఒక వాహనం కొనుక్కున్నాడు, కష్టపడ్డాడు, తెచ్చుకుంటాడు. నువ్వు కష్టపడకుండా కేవలం ఉన్నదంతా కూడా నీ సుఖమో నీ బలహీనతకు నువ్వు అలవాటు పడేసి నాకేమీ లేదు కనుక పక్కోడు కూడా లేదనుకుంటే కనుక వీడినేమంటారు? ఇది ద్వేషించే మనస్తత్వం కలిగిన వాడిని చీకటిలో నడుస్తున్నాడు. ఇక అందుకుని వాడికి చీకటే గతి, వాడు బతుకులో ఏ రోజు కూడా రేణింపు రాదు. ఎదుటివారిని ద్వేషించే మనస్తత్వం కలిగిన ఏ ఒక్కరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అది రేణింపు రాదు వాళ్ళకి. ఆ మాట అక్కడ చెప్తున్నాడు చూడండి. అక్కడ తన సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో ఉండి, వాడు ఉండేది చీకటిలో, ఇంకా వాడికి ఏం అర్థం కాదు, వాడు ఎటుపోతున్నాడో కూడా తెలియదు, వాడు ఏం పట్టుకున్నాడో కూడా తెలియదు, వాడు చేసే పని యొక్క పరమార్థం కూడా తెలియదు. వాడు చీకటిలో ఉండి చీకటిలోనే నడుచుతున్నాడు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగు చేసిన గనుక తాను ఎక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
తన జీవితం ముగింపు ఎలా ఉంటుందో కూడా తెలియదు వాళ్ళకి. తాను ఎలా చస్తాడో కూడా తెలియదు. తన కుటుంబం యొక్క భవిష్యత్తు ఏమవుతుందో కూడా తెలియదు. ఎందుకంటే తను చీకట్లో ఉన్నాడు. ఏంటండి చీకట్లో ఉండటం అంటే కనుక ఒకటే మాట, తోటి వారిని ద్వేషించటం, ఎదుటివారిని చూసి ఓర్వలేకపోవటం, ఎదుటివారిని చూసి ఓర్వలేకపోవటం, తోటివారి మీద పడి ఏడవటం కాదు. ఇంతకీ నా పరిస్థితి ఏంటి, నేనేం చేస్తున్నాను, నేను ఉండవలసిన విధంగానే నేను ఉన్నానా, నా క్రమాన్ని నేను పాటిస్తున్నానా, దేవుడు నాకు అప్పగించిన పని నేను చేస్తే తప్పకుండా నేను బాగుంటాను కదా. స్వయంగా దేవుడే చెప్తున్నాడు అన్నమాట. ఆదికాండం 4వ అధ్యాయంలో చెప్తున్నాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? ఎందుకు నువ్వు ఎదుటివాడి మీద కోపం నీకు, ఎదుటివాడి మీద పగ ఎందుకు నీకు, పక్కోళ్ళ గురించి నీకెందుకు, నువ్వు కష్టపడు, నువ్వు బాగుపడు, పక్కింటోళ్ళ గురించి నీకెందుకు, ఎదురింటోళ్ళ గురించి నీకెందుకు, నీ అన్నదమ్ముల గురించో అక్క చెల్లెల దగ్గరికి వస్తే ఎందుకు వారి మీద పడి ఏడుస్తున్నారు ఎందుకు? ముందు నువ్వు చేయాల్సిన పని చేయి. మొదటి కీర్తన చదువుతున్నప్పుడు కూడా దావీదు గారు చెప్తున్నారు, దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని కీర్తన చెప్పుకొచ్చేటప్పుడు అంటున్నాడు అక్కడ, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపు. నువ్వు నాశనమే అవుతావు. నువ్వు పక్కోడి మీద ఏడ్చే బదులు నువ్వు పక్కోడి యొక్క ఉన్నతిని గురించి అయితే నువ్వు అసూయ పడే పరిస్థితిలో కనుక నీకు ఉన్నట్టయితే నీ బ్రతుకులో ఏ రోజు నీకు వెలుగు రాదు. నువ్వు ఏ రోజు కూడా అయితే కనుక లేచి లేవగలిగే పరిస్థితి కానీ, నువ్వైతే కనుక సంతోషించే అవకాశం కానీ పొరపాటున రాదు. ప్రేమించడం నేర్చుకోవాలి, ఎదుటివారిని ప్రేమించడం నేర్చుకోండి, ఎదుటివాడి యొక్క బాగును చూస్తే కనుక ఆనందించడం నేర్చుకోండి. వారు ఎలా బాగుపడ్డారో లేకపోతే ఏ విధంగా అయితే కనుక వాళ్ళు ఆశీర్వదించబడ్డారో తెలుసుకోండి. మీరు కూడా వారి వల్లే మీరు జీవించిన రోజున తప్పకుండా ఈ రోజు కాకపోతే రేపైనా మీ బ్రతుకులు కూడా అయితే కనుక సంతోషభరితంగా మారటానికి అవకాశం ఉంటుంది. కానీ పక్కన చూసి మీరు వారవలేక ఏడుస్తున్నంతసేపు, తోటి వారికి అయితే కనుక నువ్వు బాధ కలిగిస్తున్నంతసేపు నీ బ్రతుకైతే కనుక విమోచన కలగదు. నువ్వు ఎంత అనుకున్నప్పుడు కూడా నీ జీవితంలో అయితే కనుక వెలుగు కలిగే పరిస్థితి మాత్రం రాదని, చీకటే, అది నాశనానికి దారితీస్తుంది. ఒక కయ్యని దగ్గరికి వచ్చినప్పుడు సృష్టి ప్రారంభంలోనే దేవుడు ఒక మంచి పాఠం చెప్పాడు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, కయీను హేబెలు. ఒకడేమో దేవుని చిత్తానుసారంగా నడిచాడు, ఒకడేమో దేవునికి విరోధంగా నడిచాడు. ఆ విరోధంగా నడిచిన వాడైతే కనుక దేవుని సన్నిధిలోంచి వెలివేయబడ్డాడు. నీతిగా నడిచిన వాడు చచ్చిపోయాడు, చంపేశాడు. ఆ కయ్యనైతే కనుక నీతిగా నడుచుకున్న హేబెలుని చంపేశాడు. ఇవెంతసేపు కూడా కుట్రతో, కుతంత్రంతోనూ, కక్షతో తోటివాడిని చంపడం గురించి కాదండి, బ్రతికించడం గురించి నేర్చుకోండి. నా వలనైతే కనుక 10 మంది బ్రతకాలి అని కోరుకోండి. మీరు ఎప్పటికీ బ్రతుకుతారండి. మీరు 10 మందిని మీరు బ్రతికించే పరిస్థితిలో ఉంటే కనుక మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినప్పుడు కూడా, ఎన్నిసార్లు మిమ్మల్ని పడదోయాలని ప్రయత్నించినప్పుడు కూడా దేవుడు తప్పకుండా మిమ్మల్ని నిలబెడతాడు. అలా కాకుండా మేము ఎదుటివాడిని పడగొట్టాలని మీరు ప్రయత్నిస్తే వాడు పడిపోవటం మేము తర్వాత సంగతి. దేవుడికి నిన్ను లేవటానికి వీలు లేకుండా నిన్నే పడగొట్టిస్తాడు.
నీ బ్రతుకులో ఏ రోజు కూడా సంతోషం లేకుండా చేసేస్తాడు. ఎందుకంటే ఎదుటి వారిని చూసి నువ్వు సహింపలేనంత మత్సరము వివాదం పెట్టుకు తిరిగితే కనుక కుదరదు. యేసు ప్రభుని అలాగే చంపేశారు. వారవలేని తరంతో యేసు ప్రభుని చంపేశారు. అసూయ చేత యేసు ప్రభుని అయితే కనుక శిక్షకైతే కనుక అప్పగించారు. ఫలితం ఏంటి? యేసు ప్రభువుని అప్పగించేంత మాత్రం చేత యేసు ప్రభు ఉండిపోలేదండి. కొద్దిసేపు దెబ్బలు తిన్నాడంతే. ఆయన మరణాన్ని రుచి చూడటం అంటే తెలుసుకున్నాడు. కానీ మూడో దినానైతే కనుక యేసు ప్రభునైతే మరణంలోంచి ఆయన తిరిగి లేపాడు. నువ్వైనా అంతే. నువ్వు తాత్కాలికంగా నీతి కొరకు కొద్దిసేపు ఓర్చుకుంటే, నువ్వు దేవుడు చెప్పిన మాటను బట్టి కనుక కొద్దిసేపు నువ్వు ఓర్పుతో భరించగలిగితే, నువ్వు సహనముతో ఉన్నట్టయితే కనుక నువ్వు పడిపోయావనుకున్న నీతిమంతుడు 10 మార్లు పడిపోయినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడట? నిన్ను పడగొట్టడానికి వాళ్ళు ప్రయత్నించవచ్చు. 10 కాదు 1000 సార్లు నువ్వు పడిపోయినప్పుడు కూడా పడిపోయిన నిన్ను దేవుడు లేవనెత్తుతాడు. కానీ భక్తిహీనుడు ఒక్కసారి పడతాడు, ఇక వాడు పైకి తిరిగి లేవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఆ సిలువలో ఉన్న ఇద్దరు దొంగలు మనకి నేర్పిన పాఠం అదే. ఆ సిలువలో ఉన్న ఇద్దరు దొంగలు మనకి నేర్పిన పాఠం. వారిని చూసే యోహాను గారు అయితే కనుక ఇది మాట చెప్తున్నాడు, తన సహోదరుని ప్రేమించేవాడు ఎప్పటికీ హ్యాపీ. నువ్వు ప్రేమించినంత మాత్రం చేత నష్టపోవు. ఓకే, 10 రూపాయలు ఖర్చు అవుతాయి, ఓ రోజు నీ శ్రమ పోతుంది, లేకపోతే నువ్వు కొద్దిపాటి కష్టపడతావు, కొన్నిపాటి నిందలు కూడా వస్తాయి, నో ప్రాబ్లం. నువ్వు మంచి కోసం నువ్వు ప్రయాసపడినప్పుడు ఖచ్చితంగా దేవుడైతే కనుక నూరంతల దీవెన నీకు ఇస్తాడు. అలా కాకుండా తోటివాడి నాశనాన్ని కోరుకుంటే, వాడు బాగుపడటం ఇష్టం లేకన్నట్టుగైతే కనుక ఈరోజు కనుక తోటివారి మీద కనుక మీరు కనుక నిప్పులు జరిగే పరిస్థితి వస్తే ఎవరికో కాదు, ఎదుటివాడి ఇంట్లో నిప్పులు పోయాలనుకుంటే ముందు నీ ఇల్లు తగలబడిపోద్ది. నువ్వు ఎదుటివాడికి కీడు చేయాలని తలుచుకుంటే కనుక దేవుడైతే కనుక వారిని క్షమించి వారిని హెచ్చించి నువ్వు తగలబెట్టాలనుకున్న నిన్నే దేవుడైతే కనుక తగలబెట్టే పరిస్థితి వస్తుంది. నష్టపోయేది నువ్వే కదా. ఆ శిలువలో ఉన్న దొంగలు ఇద్దరికీ ఛాన్స్ వచ్చింది. యేసు ప్రభు పక్కనే ఉన్నారు. యేసు ప్రభు అంటే చాలు, చక్కగా యేసు ప్రభుతో పాటు అప్పటి వరకు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, లోకంలో అయితే కనుక ఎంత చండాలంగా ప్రవర్తించినా క్షమాపణ పొందుకుని ఉంటే ఇద్దరు దొంగలు యేసు ప్రభుతో పాటు వెళ్ళిపోయేవాళ్ళే. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా యేసు ప్రభుతో పాటు సిలువ మోసుకొచ్చిన వాళ్ళు, యేసు ప్రభుతో పాటు వాళ్ళు కూడా సిలువ వేయబడిన వారు, చక్కగా యేసు ప్రభుతో పాటు వెళ్ళిపోవలసిన వాళ్ళు. కానీ వారిలో ఒకడికైతే కనుక యేసు ప్రభుని ప్రేమించడం కాకుండా ద్వేషించడం మొదలు పెడుతున్నాడు. సంబంధం లేకుండా ద్వేషిస్తున్నాడు. నాకు నీకేంటి సంబంధం? నా బ్రతుకు నాది, నీ బ్రతుకు నీది, నువ్వెవరు నన్ను ద్వేషించడానికి? ఎవడ బ్రతుకు వాడిది. ఈరోజు అన్నదమ్ములు ఉన్నారనుకుంటే కనుక ఎవరు కాపురాలు వారివండి, స్నేహితులు ఉన్నారనుకుంటే కనుక ఎవరి కుటుంబాలు వారివండి. లోకంలో మనుషులు ఎవరు వృత్తులు వారివి, ఎవరు వ్యాపారాలు వారివి. ఎవరు కష్టపడితే కనుక వాళ్ళకి 4 రూపాయలు సంపాదించుకుంటాడు. ఎవడైతే కనుక నీతిగా బ్రతుకుతాడో వారి దేవుని ఆశీర్వాదాన్ని బట్టి సంతోషంగా ఉంటాడు. ఇంతేగాని పక్కోడు గురించి మనం ఆలోచించటం ఏంటి?
ఏదో నా జీవితానికి నువ్వు బాధ్యుడు అన్నట్టుగా ఈరోజైతే కనుక లోకంలో ఎదుటి వారి మీద నిందలు వేయటం చాలా అలవాటు అయిపోయింది. అలాంటి వారికి చెప్తున్నాడు, చీకట్లో ఉన్నాడు వాడు, చీకట్లోనే నడుస్తున్నాడు, చివరికి ఆడు ఎక్కడ పోతాడో కూడా తెలియని పరిస్థితులు అయితే కనుక వాడి జీవితం ఉంటుంది కదా అని దేవుడు క్లియర్గా చెప్పేస్తాడు. ఆ మొదటి దొంగకైతే కనుక శిక్ష అలాగే పడింది. కానీ రెండవ దొంగ దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభుని ఆయన ప్రేమించినందుకు గాను, యేసు ప్రభు కష్టాన్ని అయితే కనుక అతను గుర్తించినందుకు గాను యేసు ప్రభుతో పాటు ఆ పరదేశికి అయితే కనుక ఆయన వెళ్ళిపోయాడు. మనము కూడా దయచేసి గమనించండి, నోరుంది కదా అని ఎవరి మీద పడితే వాళ్ళ మీద పడిపోకండి. అవకాశం దక్కిందని చెప్పి ఎవరి మీద నువ్వు ఎవరు చూడలేదు అనుకుని చెప్పి మీరు వంకర మాటలు మాట్లాడకండి. ఎదుటివారిని ప్రేమించింది అంతే, బాగున్నారనుకుంటే కనుక సంతోషం నాన్న. అమ్మ మీరైతే కనుక చక్కగా ఒక ఇల్లు కట్టుకున్నారు కదా, పోన్లేమ్మా మీరందరూ సంతోషంగా ఉన్నారు, బాగున్నారా. ఎప్పుడు కూడా పెద్దరికంతో అయితే కనుక తోటి వారిని దీవించేటట్టున్నట్టు. అంతేగా నీ మనసులో కపటం పెట్టుకుని పైకైతే కనుక ఏంటో మీరు అందరూ బాగుపడిపోతున్నారు, ఎలా అయిపోతున్నారు చెప్పి వంకర మాటలు మాట్లాడారు అనుకోండి, నోరు కుట్టేస్తాడు దేవుడు, పళ్ళు పీకేస్తాడు. జాగ్రత్త. మీ జీవితంలో ఎదగటానికి కూడా లేకుండా అయితే కనుక మీ జీవితం అన్నప్పుడు ఒక్కటే అన్నాడు, దుష్టుల మార్గము నాశనమునకు నడిచే పరిస్థితి. ఎవడో కడక్కర్లా, మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. తోటి వారిని మీరు ద్వేషించినంతసేపు, అకారణంగా అవతల వ్యక్తిని అయితే కనుక మీరు దూషించినంతసేపు మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. మొదట కష్టాన్ని బట్టి అయితే కనుక ఎదుటి వారిని ప్రేమించండి. వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళైతే నీతిగా బ్రతికారు, లేకపోతే నలుగురు కాళ్ళకు ఉపయోగపడ్డారు, అందుచేతనే వాళ్ళు సంతోషంగా ఉన్నారని మనము కూడా సంతోషంగా పాల్పంపులు పొందాలి. కానీ ఎదుటివాడు సంతోషాన్ని చూసి మీరు ఓర్వలేకుండా ఉన్నంతసేపు మిమ్మల్ని చూసి కూడా దేవుడైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓర్చే పరిస్థితి రాదు. మీరు ఏది చేస్తే దేవుడు మీకు అదే చేస్తాడు. మీరు బేదలను కటాక్షిస్తే ఆపత్కాలం ముందు దేవుడు మిమ్మల్ని ఆదుకుంటాడు. మీరు ఎట్టి కొలతతో కొలిస్తే అట్టి కొలతతోనే దేవుడు మీకు కూడా తిరిగి కొలిచి ఇస్తాడు. మీరు విత్తిందే మీకు వస్తుంది. మీ బ్రతుకే మీకు చివరికైతే మీ ఫలితం ఇస్తుంది. మీరు జీవించే జీవితం మంచిదైతే మీ బ్రతుకు కూడా బాగుంటుంది. మీ జీవితం మంచిది కాకుండా బ్రతుకు బాగుండాలంటే కుదరదు. చెట్టు మంచిది కాకుండా దాంట్లోంచి వచ్చిన పండు మంచిది రావాలంటే కుదరదు. ముందు చెట్టు నుంచి అయితే కనుక ఫలం మంచిది కావాలనుకుంటే చెట్టు మారాలి. చెట్టు మంచిదైతేనే ఆ ఫలము కూడా అయితే కనుక తీగ మనకైతే కనుక వస్తుంది. మరి అట్టి స్థితి మనందరికి కలగాలని, ఆ దేవుని చిత్తానికి మనందరూ కూడా లోబడి జీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.